మీ అందరికీ ఏం మాట అండి, మనం అలాగ సరదా సరదాగా మన రాజానగరం నియోజకవర్గంలో మన జక్కంపూడి రాజన్న మీద విషం చిమ్ముతున్న ఈవీఎం దొంగల మాటలు విన్నాం. తర్వాత మనం మిగతాది మాట్లాడేసుకుందాం. ఒకసారి ఈ మాటలు వినండి మరి.
రాజా గారి గురించి మాట్లాడుకుందామా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందామా? రాజా గారు అయితే తల్లిని మోసం చేసిన వ్యక్తి, డాన్సులకి ఫైట్లకి తప్ప పని చేయరని చెప్పేసి మీ జగన్మోహన్ రెడ్డిని అడుగు. నూట యాభై ఒక సీట్లున్న వ్యక్తినే
ఆగండి ఆగండి, గట్టిగానే గోలెడుతున్నారు భయ్యో, మిగతాది కూడా చూద్దాం, తర్వాత మనం మొదలెడదాం.
ఆరు అడుగులు బుల్లెట్ మీ జగన్మోహన్ రెడ్డి సీటు కింద పెట్టాడు బుల్లెట్, పదకొండు సీట్లు పడ్డది ఈరోజు. అదేవిధంగా రాజానగర్ నియోజకవర్గంలో జక్కంపూడి రాజా గారి గతంలో ముప్పై వేల సిలిస్ ఓట్లతో నెగ్గడం జరిగింది. ఆయనకి పెట్టాడు బత్తుల బలరామకృష్ణ గారు ముప్పై నాలుగు వేల ఓట్లు మెజారిటీతో బలరామకృష్ణ గారు నెగ్గారు.
భయ్యా భయ్యా మీకు అంత సినిమా లేదు భయ్యా. మా రాజన్ననే రాజానగరంలో ఓడించడానికి మీరు ఎన్ని జతకట్టారు చెప్పమంటారా? బీజేపీ, టీడీపీ, చిన్న చితకా పార్టీలు భుజం మీద వేరే వేరే జెండాలు వేసుకుని ఈవీఎంలతో వస్తేనే గాని మీకు పని అవలా. మీరు సింగిల్ గా పోటీ చేస్తే మీ పార్టీ పరిస్థితి ఏంటో రెండు వేల పంతొమ్మిదిలో మా జగన్మోహన్ రెడ్డి గారు మీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకి సినిమా క్లియర్ గా చూపించారు. ఆరడుగుల బుల్లెట్ గురించి మీరు మాట్లాడటం ఏందయ్యా? ఆరడుగుల బుల్లెట్ అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు, ఆరడుగుల బుల్లెట్ అంటే మా జక్కంపూడి రాజన్న, మా జక్కంపూడి గణేష్ అన్న. రెండు వేల పంతొమ్మిదిలో దించారు ఆరడుగుల బుల్లెట్ మీ కూటమి పార్టీకి. రెండు చోట్ల డిపాజిట్లు లేకుండా ఓడిపోయారు. మీ కూటమి పార్టీ మొత్తానికే నేలమట్టం అయిపోయింది. ఏంటి, ఒక్కడగా మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే, ఒక్కడగా మా రాజన్న రాజనగరంలో పోటీ చేస్తే కూటమి పార్టీకి అసలు ఎక్కడ డిపాజిట్లు గల్లంత అయిపోయింది. ఒక సునామీలో కొట్టుకుపోయింది మీ కూటమి పార్టీలు అన్నీ. ఆ దెబ్బతోనే కదా బద్ద శత్రువులైన మీ నాయకుడిని కూటమి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు విమర్శించినా గానీ అవి ఏమీ పట్టించుకోకుండా ఈసారి మనం సింగిల్ గా పోటీ చేస్తే మన జనసేన తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో ప్రజలందరూ మర్చిపోతారు అని తెలుగుదేశం, బీజేపీ, జనసేన చిన్న చితక పార్టీలు ఏకమయ్యి ఈవీఎంలతో కొట్టుకొత్తేనే గాని మీకు గెలుపు రాలా. మీరా మా జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మా జక్కంపూడి రాజన్న కోసం మాట్లాడేది? చూసుకుందాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు సింగిల్ గా వచ్చినా, ఈవీఎం బాక్సులతో వచ్చినా, మీరు కూటమిగా జత కట్టి వచ్చినా గానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. రాజానగరంలో మా జక్కంపూడి రాజన్న అసెంబ్లీలో అడుగు పెడతారు. రాసి పెట్టుకోండి. మరి ఉంటానండి. అలాగలాగ సరదా సరదాగా రాజానగరమే కాదు, మిగతా నియోజకవర్గాలు కూడా చుట్టేద్దాం. ఉంటానండి మరి.